వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండలంలోని puttapahad గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిన్న రాత్రి దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. ఎవరైతే ఆ విగ్రహాన్ని ధ్వంసం చేశారో ఆ నిందితులను తక్షణమే గుర్తించి వాళ్ళని రిమాండ్ చేయాలని, లేని పక్షంలో వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తామని ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం puttapahad గ్రామంలో నిన్న రాత్రి గుర్తు తెలియని దుండగులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అట్టి నిందితులను వెంటనే గుర్తించి వాళ్ళను రిమాండ్ చేయాలంటనని వివరిస్తూ, ఒకవేళ వాళ్ళని రిమాండ్ చేయని పక్షంలో వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి అంతేకాకుండా అక్కడున్న స్థానిక కుల్కచర్ల ఎంఆర్ఓ కానీ జిల్లా కలెక్టర్ కానీ ఖచ్చితంగా పుట్టబట్టి దుండగుల పైన ఖచ్చితంగా సీరియస్గా చర్య తీసుకోవాలంటారని కొడంగల్ తాలూకా అంబేద్కర్ సంఘాల తరపు నుండి మేము డిమాండ్ చేస్తాం.
puttapahad గ్రామం అయితే నిన్న రాత్రి పోలీసు సిబ్బంది వారిపైన ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళని రిమాండ్ చేయాలి. లేని పక్షంలో ప్రజా సంఘాలంతా మరి వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ ముట్టడిస్తారని, మరి అట్లాంటి వాళ్ళను ఇక ముందు ఎలాంటి చర్యలు జరగకుండా పోలీస్ సిబ్బంది లా అండ్ ఆర్డర్ను పరిరక్షించాలని ఇక్కడ నుండి ప్రజా సంఘాల నుండి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజా సంఘాల నాయకులకు జై భీమ్.